నెక్స్ట్ ఇయర్ ఇదే డేట్కి కూతురు నీళ్ళమ్మ.
నా కూతుర్ని ఇస్తారా కట్టుకునేకి?
ఇస్తారా కట్టుకునేకి? ಯಾರಿಗೆ ಕೊಡ್ತೀಯ?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? పెళ్లి కొడుకు పెళ్లి కూతురునైతే ఇంటికైతే పిలుచుకొని వచ్చేసినాము. ముహూర్తం అంతా అయిపోయింది. ఊర్లోకి రాగానే ఆ ఊరి గుడి దగ్గర అయితే వాళ్ళ దగ్గర ఇద్దరి దగ్గర అయితే పూజ అయితే చేపిచ్చేస్తాము. ప్రతి ఒక్కరూ చేసే పని అదే కదా. మొదటిగా పెళ్లి కూతురు వచ్చి ఊర్లో అడుగు పెడుతుందంటే ఆ ఊరి గుడికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు అంతా పూజ చేసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి పెళ్లి కూతురు ఎలా ఉంది అనేసి అయితే చూసేస్తున్నారు. కొత్తగా పెళ్ళయిందంటేనే అమ్మాయి ఊర్లో అబ్బాయిని, అబ్బాయి ఊర్లో అమ్మాయిని అయితే చూసేస్తారు. ఎందుకంటే కొత్త జంట కదా, మన ఊరికి వచ్చే అమ్మాయి ఎలా ఉంది అనేసి అందరికీ అదొక ఆతృతగా ఉంటుంది. ఆ అమ్మాయి బాగుందబ్బా, అబ్బాయి బాగున్నాడు అని అనుకోవడానికి. ఈ ఊర్లో అయితే ఇంటింటికి మన వాళ్ళు తన వాళ్ళు అని లేకుండా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే తప్పనిసరిగా ఎర్నీళ్ళు అయితే తీస్తారంట. ఇదైతే నాకు చాలా ఇష్టమైంది. అందరూ ఇలా దిష్టి తీసి ఎర్నీళ్ళు తీసి వాళ్ళనైతే ఆశీర్వదించడము. అలాగే అందరికీ ఒక్కాకిచ్చి వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదివరకే చాలా వీడియోస్ అయితే పెట్టినాను, తప్పకుండా చూడండి. పెళ్లి వీడియోలు అయితే సూపర్గా వచ్చినాయి. ఇంటి దగ్గరకైతే వచ్చేసినాము. ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర అయితే పేర్లు అయితే చెప్పించేస్తాము.
harathi harathi పాట.
పాడక ಏ
పేర్లు చెప్పండి పని, మీ ఇద్దరు పేర్లు.
ಕೋ ಇವ್ರು ಹಾಡು ಹೇಳ್ತಾರೆ, ಅವ್ರು ಕಾಸು ಕೊಡ್ತಾರ, ಆಮೇಲೆ ಇದೆಲ್ಲ ಕೇಳ್ರಿ ಹೆಸರು ಎಲ್ಲ ಕಾಂಪೂರ್ ಆಗ್ತಾ ಇದೀರಲ್ಲ.
అదే నేను అడుగుతాను, పేరు చెప్పమని చెప్తాను కదా. పాట అయిపోయా.
ఎప్పుడు?
వడ్డిస్తే ఎవరైనా వద్దంటారా?
వేసేదమ్మా ఇంకోటి
చాలు చాలు.
చాలా.
దాని లేనిది దాని కథ.
ఆ బిడ్డ బిడ్డ పుడితే ఏమవుతుంది నీకే?
అది నాకు తెలియదు, వరుసలు అంతా తెలియదు నాకు.
కోడాలు కోడాలదనే అయ్యేది.
కుళ్ళిపోతు మాల వస్తాండాము దారిడండి.
మాకు తెలియదబ్బా ఇది ఎట్లా చెప్పాల.
ಏ ಒಳ್ಳೆ ಹೆಸರಿಟ್ಟಾರ ನಿನಗೆ.
తుషార్ మధు కుళ్ళిపోతు మాల వస్తానం దాగా.
తుషార్ మధు కుళ్ళిపోతు మాల వస్తానం దాగాడని.
దావే ఉడిసెల ఇట్లా పెడితేదనే
ఓ పాట పాడక నువ్వా?
అది తిన్న పిల్లగా అది బాగుంది పాట.
ఎన్ని
ఏమి రేపు సంవత్సరం బిమ్మని చెప్పు, కూతుర్ని ఇస్తారా కట్టుకునేకి?
ఆ నెక్స్ట్ ఇయర్ ఇదే డేట్కి కూతురు నీళ్ళమ్మ.
నీ భార్య నడిపిస్తామా నేను?
నా కూతుర్ని ఇస్తారా కట్టుకునేకి?
ఇస్తారా కట్టుకునేకి?
కూతురు కూతుర్ని కానీ వల్ల పెళ్లి చేసుకుంటాడు
నే అడుగుతాను, మీరు చెప్పండి ఇస్తారా తెలియదనేసి.
కూతుర్ని.
ఫస్ట్ కూతుర్ని మీ అన్నకి ఇద్దాం.
ఒప్పుకోవమ్మా?
ಓ ಪಾಪ ಹುಡುಗಿನ ಇದು ಮಾಡ್ದಿರಾ.
ఇస్తామను ఇస్తామాను.
ಕೊಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳು ಅಷ್ಟೇ.
ಯಾರಿಗೆ ಕೊಡ್ತೀಯ?
కొడుకుని గిడుకున్నట్టే లేదు.
అది
ಬೇರೆ పెట్టండి.
లేదు మా, నీ పేరు మీ ఇంటి పేరు చెప్పు. మా అది వద్దు వాళ్ళకి ఇచ్చి.
లేదంట్లా
నేను చెప్తుంది కదా,
ఆకలి కూడా రావు.
కుశాల్ మధు కుల్పోత్ మాల వస్తాను జాగ ಹಂಗೆ ಬಿಡು, ಇಲ್ಲ ಜಾಗ ಬಿಡಲ್ಲ
ಏಯ್ ಯಾಕೆ
సరే మా, నీ పేరు మీ ఇంటి పేరు చెప్పు నువ్వు నార్మల్గా.
అంతే అంత
ಏ ಮಹಾರಾಣಿ ಅಂತ ಹೇಳಿ ಹೇಳ್ತೀನಿ, ಒಳ್ಳೆ ಹೆಸರು.
చెప్పు చెప్పు, మీ ఆయన పేరు చెప్పు
ఫస్ట్ నీకే చెప్పు.
ఫస్ట్. ఇంకా నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు.
మాల
నా పేరు మాల.
ఇంతసేపు కూతుర్ని అడిగిందైతే ఈ అబ్బాయి. పెళ్లి కూతురికి తమ్ముడు అక్క కూతుర్ని అయితే కట్టుకోవచ్చు కదా, అందుకనేసి కూతుర్ని అయితే అడిగేస్తా ఉన్నాడు.
సపోర్ట్ నాకు కూతురు ఇస్తారా నెక్స్ట్ ఇయర్ నాకు కట్టుకునేకి?
కూతురి కాదు ఇదే లేదు. ఇద్దరు చెప్పండి ఒప్పదే పని.
మా లేట్ అవుతాం పదమ్మా చాలు.
అయ్యో పోనీ చెప్పు.
ఓ ఈయన ಒಂದು ಎರಡು ಎರಡು ಮತ್ತೆ ಕೇಳ್ರಿ మీరు చెప్పండి.
చెప్పరా.
చెప్తానమ్మా,
ఈ తట్టు పెట్టలేదు అట్లే పెట్టుకోండి. ఎవరిది
లేదంటే నేను ఆడే వేసేసింది, తీసినే తీసిన.
నువ్వు పా పాట పాడితే నూరు రూపాయలు నిజంగా ఇస్తా.
పాడక పాట
ఐనూరు రూపాయలు ఇవ్వాల్సి పడుతుంది పాట పాడితే. పాట పాడితే ఐనూరు రూపాయలు ఇవ్వాల్సి పడుతుంది.
ఆహా లేదు, నూరు.
సరే కానీ ఒక పాట
నూరు రూపాయలు అంటే వద్దులేక ఏం దాన్ని పాడిపోతా పొద్దు కూడా వానికి ఇచ్చి. అయ్యో ఏం ఇస్తే
పాట పాడండి ఒక లైన్.
ఎలాగో అలాగా మమ్మల్ని అయితే తప్పించుకొని లోపలైతే వచ్చేసినారు. పెళ్లి కూతురు దగ్గర ఇంటికి రాగానే లక్ష్మీదేవి అయిన కడపకైతే పూజ చేపిచ్చేస్తారు. పసుపు కుంకుమ పెట్టి ముగ్గు వేసి కడపకు పూజ చేసిన తర్వాతే పెళ్లి కూతుర్నైతే లోపలికైతే రాణిస్తారు. అమ్మాయి వాళ్ళ ఇంటికైతే బయలుదేరేసినాం ఫ్రెండ్స్. అదే ఈరోజు నైట్ అయితే శోభనం నలుగులు వేస్తారు కదా, అందుకనేసని అమ్మాయి వాళ్ళ ఇంటికైతే మేమంతా బయలుదేరేసినాము.
ఆహా.
పెళ్ళి అవగానే ఫస్ట్ అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు, ఆ తర్వాతే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేది. ఇప్పుడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకైతే అమ్మాయి వాళ్ళ ఇంట్లో నలుగులు అయితే రెడీ చేసేసినారు. ఇప్పుడు మనము అక్కడికే వెళ్తున్నాము. అబ్బాయి తరపున అయితే మేమందరూ వెళ్తున్నాము. నైటు ఏడు గంటలు అయిపోయింది. అమ్మాయి వాళ్ళ ఊరు సైడ్ అయితే చాలా బాగా చేస్తారంట. నేనైతే పెళ్ళి అవగానే బెంగళూరుకి అయితే వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ అమ్మాయి వాళ్ళ ఊర్లో నలుగులైతే బాగా చేస్తారని దానికైతే ఉండిపోయినాను, చూసుకొని వెళ్దామనేసి అని. అబ్బాయి తరపున మేమందరూ అయితే ఇంత మనిషి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. పెట్రోల్ కోసం అయితే పెట్రోల్ బంక్లో అయితే నిలిపినారు, అందుకే ఇంత వెళ్తుంది. ఇప్పుడు కర్ణాటక దగ్గర అమ్మాయి వాళ్ళ ఊరైతే ఊర్లోకి అయితే మొత్తానికి వచ్చేసినాము. అందరూ దిగేస్తున్నాము. తట్లంతా రెడీగా ఉన్నాయి. అమ్మాయిని అబ్బాయిని అయితే కాస్త ముందుగానే పంపించినాము, రెడీ అయిపోయినారు నలుగులకైతే. పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న మాతో వచ్చిన చుట్టాలందరూ నలుగులైతే చాలా వైభవంగానే చేస్తారంట ఇక్కడ వాళ్ళు. పెళ్ళికి చేపించినట్టు చేపించారు వంటలంతా. ఇప్పుడైతే నలుగులైతే మొదలు పెట్టేస్తున్నారు. మధు మాలాకి ఇప్పుడు నేనైతే నలుగులు పెట్టేస్తున్నాను. ఊర్లో ఉన్న వాళ్ళందరూ తట్ట వరుసలు అయితే ఎత్తుకొని వచ్చి పెడతారంట.
నలుగులంతా పూర్తి అయిపోయినాయి ఫ్రెండ్స్. పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని అయితే ఇక్కడే వదిలేసి మేమైతే బయలుదేరేసినాము.
చిన్నప్పుడు
యాసినబ్బడా ఈడున్నారు సంధ్యాను రమేష్.
పెద్దన్న కొడుకు
ఏడా?
నా వాడు చిన్నప్పుడు అట్లా చెయ్యి.
చిన్నప్పుడు బండ్లో పోయినాడంటే
బండి ఎత్తుకొచ్చినవే.
మంజుగాడు రాజు ఎత్తుకొచ్చిండ్రు కదా, చిన్నప్పుడు రాజు వెళ్ళిండారు.
అవునా?
పదమా పూర్విక, పద పద పద.
ఏం?
పెళ్ళంతా ముగించుకొని తెల్లవారితో అయితే బెంగళూరుకి ఎలబారేసినాను. ఊర్ల సైడ్ వస్తే ఆనందమే వేరు, ఎంత పచ్చగా ఉందో.
బాయ్ అనేసి ముగిసా. తమలపాకుల చెట్లు, చెట్లేమో కనిపిలే, ఫారం కోసం మట్టుందా కనిపిస్తాను. తమలపాకు చెట్లు ఉన్నాయి దీంట్లో.